రైట్గా ముక్కోటి ఏకాదశి రోజున మహావిష్ణువు స్వరూపాన్ని దర్శిస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుందని విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర స్వామి అన్నారు. శనివారం ఉదయం ఆయన simhacalam అప్పన్నను ఉత్తర ద్వారం నుంచి దర్శించుకున్నారు. వైకుంఠ ఏకాదశిని ఐశ్వర్యప్రదమైన రోజుగా అభివర్ణించారు. దేవస్థానం అధికారులు, పండితులు ఆయనకు ఆలయ మర్యాదలు చేసి ప్రసాదాన్ని అందించారు.
సింహాద్రి అప్పన్న సింహాచల క్షేత్రము. ఈ క్షేత్రంలో స్వామి దర్శనం చాలా ఆనందకరమైనది. ఈరోజు ఈ దర్శనం జరిగింది, మాకు చాలా సంతోషమైంది. భగవంతుడి యొక్క కృప ఈ రాష్ట్రానికి, దేశానికి పరిపూర్ణంగా ఆ స్వామి యొక్క కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ అందరినీ ఆశీర్వదిస్తున్నాను.